హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నేనైతే చింతకూర సీజన్ వచ్చేసింది కదండి. చింతకాయ కాసింది అయిపోయింది, చింతపండు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ చింత చిగురు సీజన్ అయితే వచ్చేసింది. మా చెట్టు దగ్గరికి వెళ్ళానండి. వెళ్ళేటప్పటికి చింత చిగురు అయితే కనిపించింది. సరే అనేసి కోసుకొని తెచ్చుకున్నాను. తీరా చింత చిగురు తెచ్చిన తర్వాత మరి వండుకోవాలి కదా, అందుకే చింత చిగురు పచ్చిరొయ్యలు వండుదామని డిసైడ్ అవ్వనండి. మీరు చింత చిగురు పచ్చిరొయ్యలు ఎప్పుడైనా వండారండి? వండితే కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా చింత చిగురుతో ఏమేమి చేస్తారో కూడా చెప్పండి. మేమైతే పప్పులో కూడా వేసుకోవచ్చు చింత చిగురు, కొబ్బరి పచ్చడి, వంకాయ చింత చిగురు, ఇంకా చింత చిగురుతో చాలా చేసుకోవచ్చండి. ఎండు మెత్తల్లో చింత చిగురు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ సీజన్ అయ్యే వరకు ఇంక ఎక్కడ పడితే అక్కడ ఏ అమ్ముతారండి. ఇంకా కవర్లలో ఇలాగా వాటాలు వేసి ఒక్కొక్క వాటా 50 రూపాయలు ఉంటుందండి. ఒక్కొక్క షాట్ అయితేనే 10 రూపాయలకి వచ్చేది 10 రూపాయలకి వస్తుంది, 50 రూపాయలకి వచ్చేది 50 రూపాయలకి వస్తుంది. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి వండుకునేలా వండుకుంటే. నేనైతే ఇక్కడ దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు నా ఇష్టం వచ్చినట్టు కోసేసుకుంటున్నాను అన్నమాట. కోసుకొని పక్కన పెట్టేసుకొని చింత చిగురు బాగు చేసుకుంటున్నానండి. ఎందుకంటే పైన ఎక్కడో ఉంది, అది కోసేటప్పుడు ఇంకా లాగేసన్నమాట. ఎలా కోయడానికి కుదరలేదు, ఒకరు పట్టుకుంటే ఒకరు కొయ్యాల్సి వచ్చింది. దాని మూల కొన్ని కొంచెం ముదరాకు కూడా లాగేసానండి. దానివల్ల శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఎందుకే మీకు విషయం చెప్పనా, మాకైతే చింతకూర ఫ్రీ, ఎందుకంటే మాకు చెట్టు ఉంది కదా. మరి మా చింత చెట్టు చింతకాయ ఎంత పులుపు, చింతపండు ఎంత పులుపు, ఆ చింత చిగురు కూడా అంతే పులుపు అండి. చిన్న ఆకు కూడా పుల్లగా చాలా పులుపు, చాలా బాగుంది అసలని. పిల్లలకి దురదలు అయ్యి వచ్చినప్పుడు ముదరాకు చింతాకు కోసి వేడి నీళ్ళలో వేసి మరగబెట్టి స్నానం చేపిస్తేనండి దురదలు కూడా తగ్గిపోతాయి చింతాకుతో. అస్సలు చింత చెట్టు వల్ల ఎన్ని లాభాలు అనుకుంటున్నారు. నేనైతే క్లీన్ చేసేసుకుని చింతాకు మొత్తం పక్కన పెట్టేసుకున్నానండి. ఒక్క గుప్పుడు ఆకు అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న దానికి సరిపోద్ది మాకైతే పులప. ఇక అయితే బాణలి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ పోసుకుని హీట్ అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని మగ్గించుకోవడమేనండి. అవి బాగా వేపుకోవాలి. నేనైతే సరిపడా ఆయిల్ వేసుకున్నాను, కొద్దిగా తక్కువైనా పర్లేదు అనుకోండి. నాకైతే కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడింది అనుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. వేసేసుకుని బాగా మగ్గపెట్టేసుకుంటున్నాను.
మాకైతే ఇక్కడ చింత చిగురు అంతలా అమ్మర్లేండి, ఎందుకంటే ప్రతి చోట దొరుకుతుంది కాబట్టి. దొరకని ప్లేస్లో అయితే అయినా ఇప్పుడు ప్రతిదీ ప్రతి చోట దొరుకుతుందిలేండి. ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యన మాకు రోజు పొద్దున్న మాటలు వచ్చేసేవారండి చేపలు అమ్మేవాళ్ళు. ఈ మధ్యకాలంలో 10-15 రోజుల నుంచి అస్సలు రావడమే లేదండి. నిన్న సాయంత్రం సడన్గా వచ్చింది ఒక ఆవిడ. వాళ్ళందరూ గవర్నమెంట్ పనికి వెళ్ళిపోతున్నారంటండి, అందుకని సాయంత్రం మాటలు పట్టుకొని వచ్చింది అన్నమాట. పచ్చిరొయ్యలు వచ్చి నేనైతే ఇక్కడ టమాటాలు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నానండి ఉల్లిపాయల్లోని. మరి అవి కూడా నూనెలో బాగా మగ్గాలి కదండి, మగ్గకపోతే అవి కస్సు బుస్సుమంటాయి. అలాగంటే మరి ఇంట్లో వాళ్ళు తినేటప్పుడు మన మీద బుస్సు బుస్సుమంటారు. అందుకేనండి మరి జాగ్రత్తగా అట్లా నూనె తేలే వరకు బాగా మెత్తగా ఫ్రై చేసేసుకుని ఆ తర్వాత అందులో పచ్చి రొయ్యలు వేసుకోవాలి. ఈ పచ్చి రొయ్యలు గోదావరి రొయ్యలండి, బాగున్నాయి. ఇందులో నరం గట్రా ఏమి తీయక్కర్లేదు, ఎందుకంటే చిన్నవి బాగానే. ఇవి రొయ్యలు వేసేటప్పుడు సడన్గా నా ఫోన్ ఆగిపోయిందండి, లైటింగ్ మళ్ళీ పనిచేసింది అనుకోండి. రొయ్యలు కూడా వేసేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చిన్నవి కాబట్టి ముందే ఉడకబెట్టుకోక్కర్లేదండి, మామూలుగా చేసేసి ఉప్పు పసుపు వేసి కడిగేసాను అంతే. ఫ్రై అయిపోయిన తర్వాత కారం కూడా వేసేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. కారం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుని తర్వాత కొద్దిగా సరిపడా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఉడికిపోయాయి కాబట్టి ఇంకా ఓన్లీ మనకు ఉడకాల్సింది ఓన్లీ చింతకూర మాత్రమే. చింతకూరను చూసారు ఎలా చేస్తున్నానో, అలా చేస్తే ఆకులన్నీ విడివిడిగా అవి కాళ్ళు లాంటివి ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. మాకైతే ఏం చేసేవాళ్ళు అంటే మా అమ్మ వాళ్ళు చాట్లో వేసి దాన్ని ఇలా ఇలా అనేవారు అన్నమాట. ఇలా ఇలా రౌండ్గా రాపుతుంటే ఆకు సపరేట్ అయిపోయి కాళ్ళు వచ్చేసాయి, ముదర కాళ్ళు. ఒకసారి అలా చేసేటప్పుడు మీకు చూపిస్తాను. అప్పుడు అలా అయిపోయిన తర్వాత కొద్దిగా పులుసుగా ఉన్నప్పుడే చింతకూర అందులో వేసేస్తే ఆ పులప కూడా కూరకు పట్టి రొయ్యకు పట్టి రొయ్య కూడా మంచి టేస్ట్గా పుల్లపుల్లగా బాగుంటాయి. ఈ లోపు మా పక్కింటి ఆవిడ పిలిచిందండి, ఏ వండేస్తున్నావు ఏంటి తెగ వాసన వచ్చేస్తుంది అని. పచ్చిరొయ్యలు చింతకూర వండుతున్నానండి అన్నాను. అబ్బా భలే వాసన వచ్చేస్తుంది, ఈసారి నాకు చింతకూర తెచ్చినప్పుడు పెట్టు అన్నదండి. ఎంతైనా పొరుగింటి పుల్లకూర రుసే కదండి. Thank you for watching.